దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. మరి నూతన దినాన్ని పరిశుద్ధ ఆత్మదేవుడు మనందరికీ కూడా ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతనమైన దినములో ఒక అద్భుతమైన వాగ్దానము ద్వారా దేవాది దేవుడు మనతో మాట్లాడి మనలను బలపరిచి ధైర్యపరచాలని దేవాది దేవుడు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. దయచేసి మోకరించి తలలో వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉండగా ప్రభువా, మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయము ఏడవ వచనమును చదువుకుందాం. మీరు బలహీనులు కాక ధైర్యము వహించుడి, మీ కార్యము సఫలమగును. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిస్తూ ఉన్నారు. మనలను ధైర్యపరుస్తూ ఉన్నారు, మనలను ఆదరిస్తూ ఉన్నారు, మనలను బలపరుస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలు మనం గమనిస్తే గనక ఆశాతోనూ అలాగే యూదా ప్రజలతో మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నాడు, మీరు మీ దేవుణ్ణి విసర్జించకండి, మీ దేవుణ్ణి ధిక్కరించకండి, మీరు పరిస్థితులను చూసి మీరు భయపడకండి, మీరు బలహీనులు కాక ధైర్యం వహించండి, ఎందుకంటే మీ కార్యమును దేవుడు సఫలము చేస్తారు, దేవుడు కార్యములు చేస్తాడు అని ప్రవక్త దేవుని బిడ్డలారా ప్రజలను బలపరుస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఇదే వాగ్దానాన్ని పరిశుద్ధ ఆత్మదేవుడు మనకిస్తూ, మీరు బలహీనులు కాక ధైర్యము వహించండి, మీ కార్యమును నేను చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఈరోజు అనేక విషయాలలో మనము బలహీనము చెందుతూ ఉన్నాము. మనకున్నటువంటి పరిస్థితులను బట్టి, మనకున్నటువంటి కుటుంబ పరిస్థితులను బట్టి, ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను బట్టి, మనకున్నటువంటి వ్యాధిని బట్టి దేవుని బిడ్డలారా మనము కృంగిపోతూ ఉన్నాం, బలహీనపడుతూ ఉన్నాం, అనేక సమయాలలో నిరుత్సాహపడుతూ ఉంటాం. అయితే ప్రభుని వాగ్దానము తెలియజేస్తూ ఉంది, మీరు బలహీనులు కాకండి, ధైర్యముగా మీరు ఉండండి. చాలా సమయాలలో పరిస్థితులు లేకపోతే మనుషులు మనలను బలహీనపరుస్తూ ఉంటారు. నువ్వు చేయలేవు, ఇది నీకు కష్టం, నీవు బాగుపడవు, నీకు ఇంకా ఆరోగ్యం రాదు, నీకు ఇంకా స్వస్థత రాదు, ఇంక నువ్వు ఎదగవు, దేవుడు నిన్ను దీవించడు, నీ బ్రతికింతే అని చాలామంది కూడా మనలను బలహీనపరుస్తూ ఉంటారు, నిరుత్సాహంలోకి తీసుకుని వెళుతూ ఉంటారు. వాక్యం తెలియజేస్తూ ఉంది, మీరు బలహీనులు కాకండి, ధైర్యముగా ఉండండి, ఎందుకంటే ఈ కార్యము దేవుడు చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఏ పరిస్థితులు మనలను బలహీనపరుస్తూ ఉంటూ ఉన్నాయి? ఏ పరిస్థితులు మన జీవితంలో అధైర్యమును పుట్టిస్తూ ఉంటున్నాయి? ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, ధైర్యముగా మీరు ఉండండి, భయపడకండి. దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మనం చూసినప్పుడు గొలియాతు ప్రతిరోజు కూడా వచ్చి ఇశ్రాయేలీయులతో సవాలు విసురుతూ ఉన్నాడు. మీలో ఎవరైనా ధైర్యవంతులు ఉన్నారా నాతో యుద్ధం చేయడానికి? దేవుని బిడ్డలారా, అక్కడ ఉన్నటువంటి సౌలు అలాగే సైనికులు అందరూ కూడా భయపడుతూ ఉన్నారు. అటువంటి సమయంలో దావీదు అక్కడికి వెళతాడు. వెళ్ళినప్పుడు దావీదు యొక్క అన్నలు అంటారు, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇక్కడ మేము బలవంతులము, సైనికులము, అధికారులము, మేము ఇక్కడ ఏమీ చేయలేకపోతూ ఉన్నాం. ఒక గొర్రెలను కాస్తున్నటువంటి సామాన్యమైనటువంటి వ్యక్తివి, ఇక్కడ నువ్వేం చేయగలవు? దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో, నువ్వు ఎందుకు పనికిరావు అని దావీదు యొక్క అన్నలు దావీదును బలహీనపరిచారు, నిరుత్సాహంలోనికి తీసుకుని వెళ్ళారు, అధైర్యపరిచారు. దావీదు యొక్క అన్నలు మాత్రమే కాదు కానీ దేవుని బిడ్డలారా, సౌలు కూడా అంటాడు, నీవు బాలుడవు. గొలియాతు అయితే మంచి అభ్యాసము పొందినటువంటి వ్యక్తి, యుద్ధ అభ్యాసము పొందినటువంటి వ్యక్తి, చాలా అనుభవం కలిగినటువంటి వ్యక్తి గొలియాతు. నీవు ఈ యుద్ధం నువ్వు చేయలేవు, నీవు చిన్నవాడివి, బలహీనుడువు అని దావీదుతో చెప్పినప్పుడు దావీదు ఆ మాటలు ఏమీ కూడా పట్టించుకోకుండా, దావీదు వాటిని లక్ష్య పెట్టకుండా దేవుని యొక్క ధైర్యముతో, దేవుని యందు విశ్వాసముతో ముందుకు వెళ్ళాడు. గొలియాతుని చంపాడు, విజయాన్ని సంపాదించాడు. ఈరోజు మన ముందు కూడా అనేక మంది మనలను బలహీనపరుస్తూ ఉంటారు. కానీ వారి యొక్క మాటలను మనం పట్టించుకోకుండా మనము ముందుకు వెళ్ళినప్పుడు, ధైర్యముగా అడుగులు ముందుకు వేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తారు. ఈరోజు చాలామంది మీలో బలహీనులుగా కనబడుతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఇంకా నాకు మంచి ఉద్యోగం రాలేదు, ఇంకా నాకు వివాహం జరగలేదు, ఇంకా నేను స్థిరపడలేదు అని చాలామంది కూడా ఈరోజు అధైర్యంతో కనబడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, మీరు ధైర్యముగా మీరు ఉండండి, మీ కార్యమును నేను సఫలము చేయబోతూ ఉన్నాను, మీ పక్షముగా నేను కార్యము చేయబోతూ ఉన్నాను. ఈరోజు దేవుడు ఏ వాగ్దానం ఇస్తే మనం ఎందుకు అధైర్యంగా ఉండాలి? ఈరోజు మనం ఎందుకు నిరుత్సాహంలో కనబడాలి? ధైర్యముగా ఉందాం, ప్రభువుకు అప్పగిద్దాం ప్రతి విషయాన్ని కూడా. ఆయనే మన కార్యమును సఫలం చేస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము తండ్రి. మాకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. మీరు బలహీనులు కాక ధైర్యముగా మీరు ఉండండి, మీ కార్యమును నేను సఫలము చేస్తానని వాగ్దానం చేశారు. ఈరోజు ఎంతమంది అయితే ఈ ప్రార్థనలో ఏకీభవించి ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో, మిమ్మలను అడుగుతూ ఉన్నారో తండ్రి, వాళ్ళ జీవితంలో ఆ కార్యములు జరిగించి సంతోషము, సమాధానము, ఆనందము దయచేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.